ఉన్నాయా? జగన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం డిస్కస్ చేయాలి అంటే ఒక రకంగా తన దగ్గర ఉన్న వాళ్ళే, తన చెల్లి కావచ్చు, తను ఆల్రెడీ ఎంతో నమ్మకంగా, అంటే తల్లి మీద ఎవరికి నమ్మకం ఉండదు చెప్పండి, ఎంతో నమ్మకం ఉన్న తన తల్లి కావచ్చు, తనకు సన్నిహితులు ఎంతోమంది తనకు చాలా నమ్మకమైన వాళ్ళు అనుకున్న వాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ ఏకు మేకై కూర్చోవడం వల్ల జగన్ పరిస్థితి అగమ్యగోచరంగా తయారు కాబోతోందా అనే సిమ్టమ్స్ కనిపిస్తున్నాయి. వాటిలో కొన్ని కీలకమైన పాయింట్స్ నేను డిస్కస్ చేస్తాను. మా రావణ్ గాడికి ఇవన్నీ తెలియాలి. నాతో వచ్చినట్టు కాదురా రావణ్, నువ్వు నా పక్క నుండి ఇలాంటివన్నీ తెలుసుకునేసి ఇలాంటి లైవ్లు పెట్టాలి. ఇలాంటి డిస్కషన్ చేస్తే ఏంటంటే జనాలకు తెలుస్తుంది జగనన్న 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 అంటే ఏంటో, సో ysrcp అంటే ఏంటో, నీకు పేటిఎంలు ఎలా చేస్తున్నారు, ఇవన్నీ జనాలకు తెలుస్తాయి. నువ్వు పిచ్చి పట్టిన కుక్కలాగా అలా ఒక లైట్ వేసుకొనేసి ఆ డార్క్ రూమ్లో కూర్చొనేసి నీ వాయింపు నువ్వు అనుకోవడం వల్ల ఏదో జనాలు నేను మాట్లాడితే ఊగిపోతున్నారు, డ్యాన్స్లు వేస్తున్నారు అని చెప్పేసి నువ్వు అనుకుంటే తప్పది. జగన్ డేంజర్ బెల్స్ ఏ రేంజ్లో మోగుతున్నాయో విను, పాయింట్ టు పాయింట్ డిస్కస్ చేస్తాను. సో మరి ఇవన్నీ ఎపిసోడ్లన్నీ, కీలకమైన ఎపిసోడ్లన్నీ మన రసనా సినిమాలో రాబోతున్నాయి. సో మరి ఇవన్నీ తెలియజెప్పాల్సిన బాధ్యత మా రావణ్ గాడికే. కుదిరితే రావణితో చెప్పించు, ఆహ్లాదంగా ఐటమ్ సాంగ్తో చెప్పించు మా జగనన్న చేసే పనులన్నిటినీ. సో జగనన్నకు చుట్టుకుంటున్న విషవలయాన్ని అన్నీ డిస్కస్ చేద్దాం. ఫస్ట్ ఏంటంటే రీసెంట్ టైమ్స్లో బాగా నమ్మకంగా ఉండి, అంటే పూర్తి స్థాయిలో తను పూర్తిగా ఒక నమ్మకస్తుడు అనే బ్రాండ్ వేసుకున్న విజయసాయి రెడ్డి రీసెంట్ టైమ్స్లో ఏకు మేకై కూర్చుంటున్నాడు. మీరు రీసెంట్ ట్వీట్ చూశారు, ఇండైరెక్ట్గా డైరెక్ట్గా జగన్కి డైరెక్ట్గా రాడు దింపే ప్రయత్నం చేశారు విజయసాయి రెడ్డి. మరి ఈయన అప్రూవర్గా మారితే మాత్రం పరిస్థితి చాలా దారుణాతి దారుణంగా తయారవుతుంది జగన్ రెడ్డికి, మన జగనన్నకి. కానీ ఇవన్నీ నేను ముందు చూపుగా ఇవన్నీ అప్డేట్లు ఇస్తూ ఉన్నాను. జగనన్న జాగ్రత్త, ఈ తిక్కలనా కొడుకు రావణ్ గారిని నమ్ముకొనేసి కొందరు ఉన్నారు, నీకు భజనలు చేస్తుంటారు 24 గంటలు భజనలే, నిద్రపోవడం నిద్రపోవడాలు 24 గంటలు భజన చేసి భజన బ్యాచ్ నమ్మొద్దు. నిజాలు తెలుసుకో, నిజాలు తెలుసుకొని ముందుకెళ్ళు. ఫస్ట్ది విజయసాయి రెడ్డి ఏకు మేకై కూర్చుంటున్నాడు, అది పోను పోను ఇంకా ఇంకా గుణపంలో దిగిపోద్ది. ఆ విషయంలో కొంచెం కేర్ తీసుకో. దాని తర్వాత మనకు ఏమంటారు, ఎంతో హైట్స్లోకి వెళ్ళిపోయి 151 సీట్స్ అనుకున్న ysrcp why not 175 అని చెప్పేసి ఇష్టం ఇష్టం వచ్చినట్టు మనం పబ్లిసిటీ చేసుకున్నాం. ఆ పబ్లిసిటీ కాస్త తిరగబడిపోయి why not 11 అని చెప్పేసి 11కి పడిపోయింది. అంటే 5 లేసిపోయి ఓన్లీ 11 కసక్కని 11కి పడిపోయింది. ఆ 11 సీట్స్ అయినా మర్యాదగా ఉంటున్నాయా కమింగ్ ఎలక్షన్స్లో 2029లో? ఆ 11 సీట్లైనా ఉంటాయా లేదా అనేది అనుమానమే అనేది చుట్టుపక్కల ఉన్న న్యూస్, అది కొంచెం చూసుకో. మరి ఆ సీట్లు కూడా కదులుతున్న సిచ్యువేషన్ కనిపిస్తూ ఉంది. మరి ఆ సీట్లు కూడా లేకుండా మనము ఎలక్షన్స్కి రావాలి అంటే సిగ్గుసేటు అవుతుంది మనకు. కొంచెం చూసుకో, మరీ పరువు పోగొట్టుకునే పనులు చేయొద్దు. సో మరి 11 సీట్లు కూడా కదులుతున్నాయి, వేరే పార్టీల వైపు చూస్తున్నాయి అనేది మనకు తెలిసిన సమాచారం. ఆ విషయంలో కూడా కేర్ తీసుకోవాలి, అవునా? దాని తర్వాత మరోవైపు నీకు తెలుసు, మనము మోడీ దగ్గరికి ఎందుకు వెళ్తామో నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు, అన్నీ క్లియర్గా తెలుసు. ఎందుకు వెళ్తాం అని చెప్పేసి అని నువ్వు కరెక్ట్గా అది డిస్కస్ చేయకపోయినా కూడా రావణ్ గాడికి అన్నీ తెలుసు, కానీ వాడు డిస్కస్ చేయడు. ఎందుకంటే ఎంతసేపు పవన్ కళ్యాణ్ ఉచ్చదాగడం తప్ప వాడు ఏ పని చేయడు. ఆ విషయం క్లియర్గా వాడికి నీకు క్లియర్గా తెలుసు. ఎందుకంటే నువ్వు పేటిఎం, ఫోన్పేలు, గూగుల్ పేలు, పేటిఎంలు కొడతావు కాబట్టి వాడు మాట్లాడితే పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడు తప్ప నీ విషయం మాట్లాడు. కనీసం నీకు పాజిటివ్ అయినా మాట్లాడాలి కదా, అవి కూడా డిస్కస్ చేయడు. ఎంతసేపు భజనలు చేస్తే ఏం లాభం? రేపొద్దున అక్కడ లైవ్లో ఆ నరకాన్ని అనుభవించాల్సింది ఎవరు? నువ్వే కదా. వాడేమన్నా వస్తాడా? నిన్ను జైల్లోకి తీసుకెళ్ళిపోయారనుకో, 16 నెలల్లో ఈసారి లోపలికి వెళ్తే 2 ఏళ్ళలో 3 ఏళ్ళలో తెలియదు. ఎందుకంటే ఆ బిగుస్తున్న ఉచ్చులు అంత దారుణంగా ఉన్నాయి. మీరు అనుకోవచ్చు, మరి ఇన్ని రోజులు ఏం బీకారు, ఇన్ని సంవత్సరం 1.5 ఇయర్ అయింది కదా గవర్నమెంట్ వచ్చి, కూటమి ప్రభుత్వం వచ్చి ఏమీ చేయలేకపోతున్నారు అనుకోవచ్చు. ఒక పెద్ద తిమింగలాన్ని పట్టేటప్పుడు ఏంటంటే దానికి జరగాల్సిన గ్రౌండ్ వర్క్ అంతా జరుగుతూ ఉంటుంది. తొందరపడితే ఎట్లా? సో అలాంటి సిచ్యువేషన్స్ అన్నీ ఉంటాయి. ఈడీ కేసులు నీ చుట్టూ బిగుస్తూ ఉన్నాయి, నీ ఉచ్చు బిగుస్తుంది నీ చుట్టూ. అది ఎవరో చేయట్లేదు, నీ చుట్టూ ఉన్న వాళ్ళే అప్రూవర్లుగా మారుతున్నారు. చూసుకో, ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఏకు మేకై కూర్చునే సిచ్యువేషన్స్ వ్యవహారాలు జరుగుతూ ఉన్నాయి. దాని తర్వాత ఇక లిక్కర్ స్కామ్ ఎలాగూ ఉండే ఉంది, అతి భారీ స్కామ్ లిక్కర్ స్కామ్. సో దాని నుంచి బయటపడడం అంత ఈజీ కాదు. వాటికి కావాల్సిన ప్రూఫ్స్తో సహా అన్నిటిని లాగుతున్నారు. ఓ పక్క అది కూడా రెడీ అవుతుంది. ఓ పక్క విజయసాయిరెడ్డి నాకు తెలిసి మేజర్ ఏదైనా ఎఫెక్ట్ ఉంటుందంటే విజయసాయిరెడ్డి నుంచే ఉంటుంది, అది మేజర్ ఎఫెక్ట్. మరోపక్క లిక్కర్ స్కామ్ ఎఫెక్ట్, అంటే ఇటువైపు అటువైపు చాలా బీభత్సంగా భూతాల్లాగా నీ ముందుకు వచ్చేస్తున్నాయి. మరోపక్క నీకున్న 11 సీట్లు వాటిని కాపాడుకునే ప్రయత్నంలో అవి చేసుకుంటూ రావాల్సి ఉంటుంది. ఆ 11 సీట్లు పొరపాటున అరెస్ట్ అయితే 11 సీట్లు ఒక సెకండ్లో ఉఫ్ అని వెళ్ళిపోతాయి అనమాట వేరే పార్టీలకి. అప్పుడు మన పార్టీని గంగలో కలిపే ప్రయత్నం నువ్వే చేసుకోవాలి. లేకపోతే నువ్వు చేయాల్సిన అవసరం లే, ఉన్నారు చూడు నీకు భజన బ్యాచ్ వీళ్ళే కలుపుతారు గంగలో. అలాంటి సిచ్యువేషన్స్ అన్నీ ఉంటాయి. సో జాగ్రత్త మరి. ఈ కీ పాయింట్స్ దృష్టిలో పెట్టుకో. ఒకటి, విజయసాయిరెడ్డి ఇష్యూని గుర్తుపెట్టుకో. రెండు, 11 సీట్లను కాపాడుకోవాల్సిన ప్రయత్నం ఉంది, ఆ ప్లానింగ్ అంతా చేసుకోవాలి. మరోవైపు ఈడీ కేసులు, ఇంకోవైపు లిక్కర్ స్కామ్. ఈ 4 మహా డేంజరస్ సిచ్యువేషన్స్ ఉన్న ఆ ఎఫెక్ట్లన్నీ నీ మీదకి రాబోతున్నాయి. చాలా ఫాస్ట్గా ఇవి అన్నీ 4 నీకు చుట్టుకునే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఈ ప్రయత్నాన్ని తిప్పికొట్టాలంటే ఏమేం చేయాలి, ఎలా? ఒకటి, చేసిన పాపాలు ఎక్కడికి పోవు. నాకు తెలిసినంత వరకు ఇంకో 20 ఏండ్లైనా సరే ఈ చేసిన పాపాలన్నీ ysrcpని ఎంటాడుతూ ఉంటాయనేది బయట జనాలు చెప్తూ ఉన్నారు. మన పార్టీని కాపాడుకోవాల్సిన బాధ్యత మనదే. నేను రావణ్ వస్తున్నాం, పార్టీలోకి వచ్చి లోపల జరిగే వ్యవహారాలన్నింటినీ బయటకు తీసుకొచ్చి అన్నీ మనం డిస్కస్ చేద్దాం. చాలా ఉన్నాయి. ఈ వీటన్నిటిని ఒక్కొక్క పాయింట్, 4 పాయింట్లు చెప్పాం కదా. ఒకటి విజయసాయిరెడ్డి గారిది. విజయసాయిరెడ్డి ఆయన మీకు తెలియని ఒక తిమింగలం అది. సో ఓ పక్క ఆ భూతం వెంటాడుతోంది, మరో పక్క లిక్కర్ స్కామ్ వెంటాడుతోంది, ఇంకో పక్క 11 సీట్లు కదులుతున్నాయి, మరో పక్క ఈడీ కేసులు. ఈ నాలుగుటి నుంచి తప్పించుకోవాలంటే అది ఈజీ కాదు. ఒక్కొక్క పాయింట్ని, ఒక్కొక్క ఇష్యూని మనము డిస్కస్ చేస్తూ ముందుకు వెళ్దాం. చాలా విషయాలు మనం డిస్కస్ చేయాలి. అందువల్లే రావణ్ గారిని నా వెంటేసుకుని రస్నా అనే సినిమా చేసుకుంటూ వెళ్తున్నాను. ఇక రాజకీయాల్లో మీరు డైరెక్టర్ని ఎప్పుడు, ఫిల్మ్ డైరెక్టర్ ఎప్పుడు చూసుండరు. మేము సినిమాల మీద సినిమాలు చేస్తూ ఉంటాం. సో మరి రస్నా అనే సినిమా స్టార్ట్ చేసి ఈ విషయాలన్నింటినీ రస్నా సినిమాలో ప్రజెంట్ చేసే దిశగా అడుగులు వేస్తాం. మా కీ క్యారెక్టర్ అంటే మెయిన్ క్యారెక్టర్ మా రావణ్ గాడు, వీడే అన్ని విషయాలు డిస్కస్ చేస్తాడు. రావణ్ వీలైతే ఈ నాలుగుటి మీద, ఈ 4 పాయింట్స్ మీద నీ వీడియోలు ప్రజెంట్ చేసే దమ్ము నీకు ఉంటే నీ రస్నా ఛానల్లో, రస్నా అని ఛానల్ పెట్టుకున్నావు కదా, ఆ రస్నా ఛానల్లో ప్రజెంట్ చేయడానికి ప్లాన్ చేయి. ఓకేనా? So thank you so much, love you all. Me Varanasi Surya @100 rupees MLA, మీరు ఎప్పుడూ చూడని జన సైనికుడు. Thank you so much.